శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు వీడియోలో august 2024 వృశ్చిక రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆగస్టు మాసంలో వృశ్చిక రాశి వారికి వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశాధిపతి కుజగ్రహం వృషభ రాశిలో అంటే 7వ స్థానంలో ఉంటారు. 27 ఆగస్టు నుండి ఆయన అష్టమ స్థానమైనటువంటి ఈ యొక్క మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు. ద్వితీయ పంచమాధిపతి గురుగ్రహం వృషభంలో మీ యొక్క రాశి నుండి వృశ్చికం నుండి సప్తమ స్థానమైనటువంటి ఈ యొక్క వృషభ రాశిలో స్థితి పొంది ఉన్నారు. తృతీయ చతుర్థాధిపతి ఈ యొక్క శనైశ్వరుడు వీరు వక్రీకరించిన స్థితిలో కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారండి. మరి అష్టమ లాభాధిపతి బుధగ్రహం అవుతారు. వీరి మాసంలో 2 రాశుల్లో పయనిస్తారండి. మొదటిగా 22 ఆగస్టు సాయంత్రం వరకు కూడా సింహరాశిలో ఉంటారు. కాకపోతే 5వ తారీఖు నుండి 22 ఆగస్టు వరకు వక్రీకరించిన స్థితిలో సింహంలో ఉండి, 22 సాయంత్రం నుండి 29 వరకు వక్రీకరించిన స్థితిలో కర్కాటకంలో ఉండి, 30, 31 వక్రగతి లేకుండా కర్కాటకంలో ఉంటారు. అంటే మొత్తంగా చూస్తే బుధుడు వక్రగతి 5వ తారీఖు నుండి 28 వరకు దాదాపుగా ఉంటుందండి. సో 22 వరకు సింహంలో, 22 తర్వాత కర్కాటకంలో స్థితి పొంది ఉంటారు. మరి 7, 12వ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు 24 ఆగస్టు వరకు కూడా మీకు దశమ స్థానమైనటువంటి ఈ యొక్క సింహరాశిలో స్థితి పొంది ఉంటారు. మరి దశమాధిపతి రవి 16 ఆగస్టు వరకు నవమ స్థానమైనటువంటి కర్కాటకంలో ఉంటారు. 16 సాయంత్రం నుండి తన స్వక్షేత్రమైనటువంటి సింహరాశిలో ఒక సంవత్సరం తర్వాత తిరిగి అడుగుపెట్టబోతున్నారు. ఎందుకంటే రవి ఒక రాశిలో ఒక నెల రోజుల పాటుగా ఉంటారండి. తిరిగి మళ్ళీ అదే రాశికి రావడానికి 12 రాశులు ఉంటాయి కాబట్టి ఒక సంవత్సరం పడుతుందని దాని భావన. మరి రాహు విషయానికి వచ్చే వరకు వృశ్చిక రాశి వారికి రాహు పంచమ స్థానంలో ఉన్నారు. కేతు వచ్చి మీకు ఏకాదశ స్థానం 11వ స్థానం అనేటువంటి కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. మరి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ముఖ్యంగా మొదటిగా విద్యార్థులకు ఎలా ఉంటుంది అంటే పంచమాధిపతి గురుగ్రహం 7వ స్థానంలో ఉన్నారు. సో విద్యార్థులు మీరు చేసేటువంటి ప్రయత్నాలు, బహుదూరం వెళ్దాం, ఒక రాష్ట్రం నుండి ఇంకో రాష్ట్రానికి వెళ్ళి చదువుకుందాం, లేకుంటే ఒక దేశం నుండి ఇంకో ఫారిన్కి వెళ్ళి చదువుకుందాం అనే ప్రయత్నాలు చిన్న చిన్న అబ్స్టకిల్స్ ఉన్నా కూడాను అల్టిమేట్గా సక్సెస్ అవుతారని చెప్పాలండి.
ఇక్కడ పంచమంలో రాహు ఉన్నాడు కాబట్టి విదేశీయానం లాంటివి ఉంటాయి. కాకపోతే రాహు ఇంపాక్ట్ వల్ల ఏంటంటే కొన్నిసార్లు ఈ యొక్క నెట్వర్క్ మీద బియాండ్ the Rahu అంటే బియాండ్ the screen అండి. So Netflix, YouTube, Facebook, Instagram ఇలాంటి వాటి ఏమైనా కొంత డైవర్ట్ చేసుకోగలిగితే మాత్రం విద్యార్థులు పర్టికులర్గా బాగా రాణించగలుగుతారు ఈ మాసంలో. ఎందుకంటే మీ యొక్క గురు దృష్టి అనేది మీ యొక్క రాశి మీద ఉంది, గురు కుజ కలయిక ఉంది కాబట్టి డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు చివరికంతా అని చెప్పాలండి. కాకపోతే బుధుడు వక్రీకరించారు కాబట్టి మీ యొక్క కమ్యూనికేషన్లో మీరు మెయిల్స్ పంపే విషయం అయితేనేమి, మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చే విషయంలో 1-2 సార్లు చెక్ చేసుకోండి, ఎందుకంటే ఆయన వక్రీకరించారు కాబట్టి. సో ఇది విద్యార్థుల గురించి. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుందయ్యా అంటే వృత్తి స్థానంలో దశమంలో బుధుడు మరియు శుక్రుడు ఉన్నారండి. దాదాపుగా 22 తారీఖు వరకు కూడా బుధ శుక్రుల కలయిక ఉంటుంది. శుక్రుడిది 24 వరకు ఉంటారు. అంటే రెండు సౌమ్య గ్రహాలు, అష్టమ లాభాధిపతి బుధుడు, 7, 12వ స్థానాధిపతి శుక్రుడు ఉన్నారు. వారిద్దరినీ కూడా చతుర్థాధిపతి శని చూస్తూ ఉన్నారు. అంటే వృత్తిలో డిసిప్లిన్డ్గా వర్క్ చేయటం, క్రమశిక్షణతో పనిచేస్తారు. అదేవిధంగా ఇక్కడ మీకు వృత్తిపరంగా ప్రయాణాలు ఉంటాయి. ఎందుకు అనంటే 12, 7 అంటే బహుదూరం. సో దూర ప్రాంతం వెళ్ళాల్సి రావటం, అది కొంతమందికి అప్గ్రేడేషన్ ఆఫ్ స్కిల్స్ కోసం కావచ్చు, మీరు చేస్తున్న హెచ్ఆర్ వింగ్లో ట్రైనింగ్ లాంటిది అటెండ్ కావడం కావచ్చు, లేదంటే వృత్తిపరంగా ప్రయాణాలు కావచ్చు. సో లాంటివి ఉంటాయండి. ఈవెన్ IT వారికైనా, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న, కార్పొరేట్ రంగంలో ఉన్న వారికి కూడా ఇలాంటి స్థితి ఉంటుంది. ఎప్పుడైతే మీ యొక్క రవి మీ యొక్క దశమానికి వస్తారో, సో అప్పుడు ఏంటంటే మీలో ఒక కాన్ఫిడెన్స్, ఒక ఎనర్జీ లెవెల్స్ వస్తాయండి. ఎందుకంటే కుజుడు కూడా చూస్తూ ఉన్నారు, కుజుడి మీద రవి దృష్టి ఉంది కదా, ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, కాస్త ఈగో క్లాసెస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ వర్క్ ప్లేస్లో మీ కోలీగ్స్, నైబర్స్, సుపీరియర్స్ తోటి కూడా కొంత జాగ్రత్తగా మెలగండి. పాలిష్డ్ వర్డ్స్ వాడండి, హార్ష్ వర్డ్స్ వద్దు. అదర్వైజ్ అది కనుక మీరు సెట్ చేసుకుంటే డెఫినెట్గా you will succeed ఎలా, చాలా అద్భుతంగా రాణిస్తారు, సక్సెస్ అవుతారని చెప్పాలి. ఇక్కడ ఎప్పుడైతే కుజగ్రహం 27వ తారీఖు నుండి మీకు అష్టమానికి వస్తారో, 6వ స్థానం అంటే డైలీ సర్వీస్ చేసేవాళ్ళు కావచ్చు, కాంట్రాక్ట్ వర్కర్స్ కావచ్చు, ఎవరైనా సరేనండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా ప్రైవేట్ ఎంప్లాయీస్ అయినా 27, 28, 29, 30, 31 ఆ 5 రోజుల పాటుగా కుజుడు అష్టమ స్థానంలో ఉండి కేతు ఉన్నటువంటి 11వ స్థానం చూస్తూ ఉంటారు. సో 6వ అధిపతి 8లో ఉన్నారు కాబట్టి చిన్న చిన్న అబ్స్టకిల్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే అప్పుడు మీరు మీ యొక్క తెలివిని, మీ యొక్క అనుభవాన్ని ఉపయోగించి స్మార్ట్గా బయటపడతారు అని చెప్పవచ్చండి. సో బెంబెల తిప్పవలసిన అవసరం లేదు, బీ కాన్ఫిడెంట్. రవి మీకు సొంత ఇంట్లోనే ఉన్నారు కాబట్టి బీ పాజిటివ్. సో థింక్ చేయండి, క్రియేటివ్గా ఆలోచించండి. సో శని రవి ఎదురెదురుగా దృష్టిలు పెట్టారు కాబట్టి బాస్తో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో మీరు హెవీగా కష్టపడి పనిచేసినా కొంతమందికి జలస్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. So this is about job అండి. కొంతమందికి ట్రాన్స్ఫర్ కావచ్చు, బదిలీలు కూడా అయ్యే అవకాశం అయితే కనపడుతుంది గోచార ఫలితాల ఈ ఆగస్టు మాసంలో.
మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే 7వ స్థానాధిపతి ఈ యొక్క శుక్రుడు మీకు దశమంలో ఉన్నారు, కేంద్రంలో ఉన్నారు. సహజ వ్యాపార కారకుడు బుధగ్రహం అండి. బుధుడితో కలిసి ఉన్నారు కాబట్టి డెఫినెట్గా వ్యాపారం బాగుంటుంది. వ్యాపారం కోసం చేసే ప్రయాణాలు కూడా మీరు సక్సీడ్ అవుతారని చెప్పవచ్చు. సో ఇక్కడ ఏంటంటే మీ యొక్క ఆలోచనలు, సమాలోచనలు ఏవైతే ఉంటాయో అవి కొంత డిలే అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమన్నా business పార్ట్నర్స్తో కూర్చొని కలిసి మీరు సమాలోచన చేసిన తర్వాత వ్యాపార విస్తరణకు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సఫలీకృతం అవుతారు అని చెప్పాలి. సో ఏది ఏమైనా కూడా కుజుడు ఉన్నాడు 7వ స్థానంలో కాబట్టి ఎనర్జెటిక్గా, ఎఫిషియెంట్గా పనిచేస్తారు, నో డౌట్. వ్యాపార విషయంలో కూడా బాగుంటుంది. ఈ ధన సంబంధమైన విషయంలో చూసుకుంటే ఆర్థిక సంబంధమైన విషయాల్లో ద్వితీయాధిపతి గురుగ్రహం 7వ స్థానంలో ఉన్నారు, 6వ అధిపతితో కలిసి. అంటే 6 అంటే డైలీ సర్వీస్, 7 అంటే వ్యాపారం. వృత్తి వ్యాపారాల ద్వారా ధనం అయితే గ్యారంటీగా వస్తుందండి. కాకపోతే ఈ యొక్క ఖర్చు కూడా కాస్త ఉంటుంది అని చెప్పాలి. ఖర్చు ఉన్నా కూడా రాబడి బాగానే ఉంటుంది కాబట్టి పెద్దగా సమస్య లేదు. ముఖ్యంగా ఖర్చు అనేది ప్రయాణాల ద్వారా ఉంటుంది. కుజుడు 8వ స్థానంలోకి 27 నుండి వెళ్తారండి. అష్టమ స్థానంలో ఉంటే కుజుడి యొక్క దృష్టి మీ యొక్క ద్వితీయ స్థానం మీద పడుతుంది. సో ఎక్కడైనా ఆగిపోయిన ధనం కానీ లేదంటే కనుక సీక్రెట్ మనీ ఏదైనా అలాంటిది కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. సో దీనివల్ల ఏంటంటే మాసాంతంలో చివరి వారంలో ధనం లేక, డబ్బులు లేకుండా గతంలో ఆగిపోయిన పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు పూర్తి చేస్తారు అని చెప్పవచ్చు. దీనివల్ల ఏమవుతుంది, ఆగిపోయిన పనులు డబ్బులు రాకతోటి కంప్లీట్ చేస్తే మీకు మానసిక ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించే విధంగా మాసంలో చివరిలో ఉంటుందండి. మరి వైవాహిక జీవితం, దాంపత్య జీవితం ఎలా ఉంటుంది అని అంటే, సో మీరు మీ యొక్క రాశాధిపతి కుజుడు 7వ స్థానంలో ఉన్నారు, ద్వితీయ పంచమాధిపతి గురుడు కూడా 7వ స్థానంలో ఉన్నారు. మీరు మీ జీవిత భాగస్వామి కలిసి కాస్త ప్రయాణం చేసేది కనపడుతుంది. ఈ మాసంలో మీ జీవిత భాగస్వామికి భక్తి, ఆధ్యాత్మికత మెండుగా ఉంటాయండి. ఒకరికి ఒకరు అర్థం చేసుకొని మీరు లైఫ్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మీ యొక్క ప్రణాళికలు ఉంటాయి. కాకపోతే కుజుడు 7వ స్థానంలో ఉన్నారు కాబట్టి కొంత కోపతాపాలు ఉన్నా కూడాను వారు చెప్పే విషయాలు మీరు అర్థం చేసుకొని ముందుకు వెళ్తే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఏది ఏమైనా ఈ మాసంలో మీ యొక్క రాశి, మీ యొక్క లగ్నాధిపతి అయినటువంటి యొక్క కుజుడు 7వ స్థానంలో ఉన్నారు కాబట్టి మీ జీవిత భాగస్వామికి తగినట్టుగా మీ యొక్క ప్రవర్తన ఉంటుంది అనే చెప్పాలండి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క పంచమాధిపతి సప్తమంలో ఉన్నాడు, ద్వితీయాధిపతి సప్తమంలో ఉన్నాడు గురుడు కాబట్టి. సో కాబట్టి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా లాభాలకు దారితీస్తుంది. పెద్దగా మేజర్ ట్రబుల్స్ అయితే ఏమి కనపడట్లేదండి. ఇన్వెస్ట్మెంట్లో లాభాలు పొందుతారు. అదేవిధంగా అడ్వైజర్ యొక్క సలహాల మేరకు మీరు ముందుకు వెళ్తే మంచిది. ఇవన్నీ కూడా గోచార ఫలితాలే.
సంతానం విషయంలో పంచమాధిపతి 7లో ఉన్నారు కాబట్టి ఏంటంటే మీరు మీ సంతానం గురించి, వారి education గురించి మీరు కూడా మీ సంతానంతో పాటు ప్రయాణాలు, దూర ప్రాంత ప్రయాణాలు చేయడం, ఫీజు కట్టడం కావచ్చు, సెలక్షన్ ఆఫ్ బ్రాంచ్ కావచ్చు, సెలక్షన్ ఆఫ్ కాలేజ్ నిర్ణయించుకోవడంలో మీరు వారితో కలిసి ప్రయాణం చేస్తారు అని చెప్పవచ్చండి. మరి ఆరోగ్య విషయంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే ఈ మాసంలో పెద్దగా అబ్స్టకిల్స్ ఏం లేవండి. ఎందుకంటే గురు దృష్టి అనేది మీ యొక్క రాశి మీద ఉంది కాబట్టి సో ఉత్సాహంగానే ఉంటారు. రవి కూడా 9, 10 స్థానాల్లో ఉన్నారు. 6వ స్థానం అంటే రోగస్థానాధిపతి అయినటువంటి కుజుడు ఎప్పుడైతే అష్టమ స్థానంలోకి వెళ్తాడో, ఎప్పుడై అంటే 27 నుండి 31 వరకు కొంచెం మీ యొక్క ఫుడ్ హ్యాబిట్స్లో జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా అష్టమంలో ఉన్న కుజుడు ద్వితీయాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి స్పైసీ, మసాలా, కారం లాంటివి తీసుకోకండి. టైమ్లీ ఫుడ్ తీసుకోవడం చాలా ముఖ్యం. అదేవిధంగా మీరు చేసేటువంటి ప్రయాణంలో జాగ్రత్తగా ఉండాలండి. Safety is very important. అదేవిధంగా చేతులు లాగటం, ఆర్మ్స్కి చిన్న చిన్న గాయాలు అవడం లాంటిదైనా చిన్నపాటిగా ఇండికేట్ చేస్తుంది. ఏదేమైనా ఇవన్నీ కూడా గోచార ఫలితాలే కాబట్టి ఏంటంటే అధైర్యపడాల్సిన అవసరం లేదు. మొత్తంగా చూస్తే మనం ఒక్కసారిగా మళ్ళీ ఎలా ఉంటుందని అంటే విద్యార్థులకి బాగుంది, మొత్తం మీద ఎఫర్ట్స్ పెట్టి సక్సెస్ అవుతారు. విదేశీయానాలకి అనుకూలంగా ఉంది. వృత్తిలో అయితే కనుక ట్రాన్స్ఫర్స్, బదిలీలు ఉంటాయి. ఎనర్జెటిక్గా, ఎఫిషియెంట్గా పనిచేస్తారు. కుజదృష్టి కూడా ఉంది. సో 16 దాకా స్మూత్గా వెళ్తుంది. 17 నుండి ఎప్పుడైతే రవి వస్తాడో కొంచెం ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. సో ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండే అవకాశం, అతి ఆత్మవిశ్వాసంగా ఉండడం వల్ల కొన్నిసార్లు సుపీరియర్స్ అది మీరు జీర్ణించుకోలేక పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సో బీ పాజిటివ్, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలంటగా భావన కనుక ఉంటే మీకు మంచి నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకుంటారు. రాబోయే రోజుల్లో మంచి ప్రమోషన్ కూడా ఇది మీకు పనికి వస్తుంది అని చెప్పాలండి. ప్రయాణాలు కూడా ఉంటాయి వృత్తిలో అని చెప్పాలి. వ్యాపార పరంగా 7వ స్థానంలో గురు కుజులు ఉన్నారు. ఆధిపత్య శుక్రుడు కూడా 10, 11 స్థానాల్లో ఉంటారు కాబట్టి డెఫినెట్గా బాగుంటుంది అని చెప్పాలి. కాకపోతే ఇక్కడ సీక్రెటివ్ మనీ కాబట్టి అనుకోని మనీ కూడా మీకు ధనం రావడం వల్ల ఆగిపోయిన పనులు కూడా మీరు పూర్తి చేస్తారు అని చెప్పవచ్చు. దాంపత్య జీవితం అంటే వైవాహిక జీవితం విషయంలో ఏంటంటే సో ముఖ్యంగా అన్యోన్యత ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామికి తగినట్టుగా ప్రవర్తించే ప్రయత్నం చేస్తారు. మీ జీవిత భాగస్వామికి ఆధ్యాత్మికత అనేది మెండుగా ఉంటుంది. సో కొన్ని పుణ్యక్షేత్రాలు కానీ దేవాలయాల సందర్శన కూడా చేసే అవకాశం కూడా ఉంది. ఆరోగ్య విషయంలో చూస్తే 26 వరకు ఎక్సలెంట్గా ఉంది. 27 నుండి అష్టమంలోకి వెళ్ళిన తర్వాత కొంత ఈ యొక్క ఫుడ్, స్టమక్ సంబంధం, ఆర్మ్స్, చేతులకు సంబంధించినటువంటి చిన్న చిన్న లాగటం లాంటివి కాస్త కనపడుతున్నాయి. అదర్వైజ్ అంతా హ్యాపీగానే ఉందని చెప్పాలండి. మీకు ఇంకా వక్రీకరించినటువంటి శనిగ్రహ ప్రభావం వృశ్చిక రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అనే వీడియో కూడా రిలీజ్ చేశామండి. అదేంటంటే అది 14 నవంబర్ దాకా ఆయన వక్రీకరించి ఉన్నారు. సో ఆ వక్రీకరించిన శనిగ్రహ ప్రభావం వృశ్చిక రాశి వారి మీద ఏ విధంగా ఉంటుందో ఆ వీడియో లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంకా మీ యొక్క జన్మరాశి గురించి తెలుసుకోవాలనుకుంటే వృశ్చిక రాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగిందండి. సో ఆ వీడియోలో ఏంటంటే మీ యొక్క శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, మీ యొక్క వృత్తి, వ్యాపారం, విద్య, మీ యొక్క సంతానం, అదేవిధంగా మీకు పనికొచ్చే రంగులు, సంఖ్యలు, అంకెలు, దిక్కులు మరియు గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం ఇవన్నీ కూడా క్షుణ్ణంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ని కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. సో దయచేసి గమనించగలరు. సో ఆ వీడియోస్ కూడా చూడడం ద్వారా మీకు మంచి క్లారిటీ వస్తుంది, ఉపయోగకరంగా ఉంటుందండి. మరి రెమెడీస్ ఏంటయ్యారంటే వృశ్చిక రాశి వారికి ఆగస్టు మాసంలో ముఖ్యంగా బుధుడు వక్రీకరించాడు. విష్ణుమూర్తి ఆరాధన, వృత్తిలో చిన్న చిన్న ఫ్లక్చుయేషన్స్ లేకుండా. కుజుడు అష్టమ స్థానంలో బుధుడింట ఉంటున్నాడు కాబట్టి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం మంచిది. అవసరమైతే వారం చివర్లో అంటే మాసం చివర్లో 27 నుండి కుజుడు అష్టమ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి ఏంటంటే ఎర్ర కందులు మంగళవారం రోజున రెడ్ కలర్ క్లాత్లో కట్టి కూడా మీరు దానం ఇవ్వటం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. సో ప్రతిరోజు రవి జలరాశిలో ఉన్నారు కాబట్టి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, ఆదిత్య హృదయం చదువుకోవటం ఎనర్జీ లెవెల్స్ని హెల్తీగా వెల్తీగా ఉంచగలుగుతాయండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. జై హింద్.